Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు తాజా వార్త అండి. సో ఆ తాజా వార్త ఏంటని పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి పెన్షనర్స్తో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ news అనేది మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వ సర్వీస్ పెన్షన్లు మరియు ఫ్యామిలీ పెన్షన్ల తాజా అప్డేట్ తెలుసుకోబోయే ముందు మనము ఒక విషయం అయితే తెలుసుకుందాము. కొన్ని అరియర్ బిల్స్ అయితే జమ అవుతున్నాయండి. పెన్షనర్స్ కూడా మీరు చెక్ చేసుకోగలరు. అన్ని రకాల Salary కి సంబంధించిన బిల్స్, ఎరియర్స్ తదితర ఎరియర్ బిల్స్, సప్లిమెంటరీ బిల్స్ సంబంధించి అమౌంట్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఒకసారి పెన్షనర్స్ కూడా చెక్ చేసుకోండి, ఏమైనా మీకు అరియర్ బిల్స్ ఏమైనా జమ అయ్యాయా అన్న విషయం అయితే తెలుస్తుంది. సో సరెండర్ లీవ్స్ అంటే ఇవన్నీ ఆల్మోస్ట్ ఉద్యోగులకు సంబంధించినవి అండి. సో కానీ ఏమైనా పెన్షనర్స్ సంబంధించి కూడా ఏమైనా జమ అయ్యాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా సరెండర్ లీవ్ బిల్స్ అమౌంట్ కూడా ఇంకా క్రెడిట్ కాలేదు, వాటికి చాలా సమయం అయితే పడుతుందని అయితే ఉద్యోగుల సమాచారం. ఇంకా ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ తప్పక తెలుసుకోవాల్సిన సమాచారం విషయానికి వచ్చినట్లయితే సిఎంఎఫ్ సిఎఫ్ఎంఎస్కి సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి. ఏంటంటే పే స్లిప్స్ అనేవి మనకు ఆగస్టు నెల జీతాల పెన్షన్కి సంబంధించిన పే స్లిప్స్ అనే ఉద్యోగులకు సంబంధించి పెన్షన్కి సంబంధించిన బిల్స్ అప్లోడ్ అవుతున్నాయండి, పెన్షన్ల బిల్స్. సో ఇప్పుడు పే స్లిప్స్ అనేవి ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి అన్న విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లు ఒకవేళ ఆ ఇప్పుడు మనకు ముప్పై రోజులు, కొన్ని నెలల్లో ముప్పై రోజులు ఉంటాయి, కొన్ని నెలల్లో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. ఒక ఫిబ్రవరిలోనే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఉంటాయి. సో ముప్పై రోజులు ఉన్న నెలలో ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రికి, అలాగే ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి దాటిన తర్వాత సిఎఫ్ఎంఎస్లో సహజంగా పే స్లిప్స్ అయితే అప్లోడ్ చేయబడుతున్నాయి. సో పెన్షనర్లు పే స్లిప్స్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలంటే నిధి పోర్టల్లో నిధి పోర్టల్లో మనమైతే డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే సిఎఫ్ఎంఎస్ సైట్లో కూడా పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక పెన్షన్ అందరూ తప్పనిసరిగా మీరు మీ ప్రతి నెల పే స్లిప్ని అయితే మీ ఫోన్ ద్వారానే డౌన్లోడ్ చేసుకునే అలవాటుగా మార్చుకోవాలి. ఎందుకంటే పే స్లిప్స్లో వచ్చే తేడాలను ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలుంటుంది. అదే అదే అండి ఎర్నింగ్స్, డిడక్షన్స్ ఇవి ఎప్పటికప్పుడు అయితే మనము పే స్లిప్స్లో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. గ్రాస్ ఎంత వచ్చింది, నెట్ అమౌంట్ ఎంత వచ్చింది.
సో, ఏమైనా మార్పులు ఉన్నట్లయితే మనం మన డీడీఓ గారినైతే కాంటాక్ట్ అవుతాము. ఇక మన ఫోన్‌లో అత్యంత సులువుగా మన పే స్లిప్స్ అయితే డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. అయితే మనకు ఖచ్చితంగా ఈ ముప్పై రోజులున్న రోజులు అంటే ఇప్పుడు ఆగస్టు విషయానికి వచ్చేద్దామండి. సో, ఆగస్టు నెలలో మనకు ఖచ్చితంగా ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి దాటిన తర్వాత అంటే ముప్పైవ తేదీ వేసుకోండి. ముప్పైవ తేదీ మనకు పే స్లిప్స్ అనేవి నిధి పోర్టల్‌లో అయితే అవైలబుల్ ఉంటాయి. మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్‌ని ఎంటర్ చేయడం ద్వారా మనం డౌన్‌లోడ్ చేసుకోగలుగుతాము సులువుగా. ఇది ప్రతి ఒక్కరైతే చూడండి. ఇక తర్వాత సిఎఫ్ఎంఎస్ సైట్‌లో ఆహ్, ఇన్సిడెంట్ ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు అయితే అనుమతించబడతాయి. ఇన్సిడెంట్ అంటే మనందరికీ తెలిసిందే. మనకేదైనా సమస్య ఉన్నట్లయితే మనము ఇన్సిడెంట్ రైజ్ చేయాలి. అంటే కంప్లెయింట్ చేయాలండి. ఒక కంప్లెయింట్ అనేది మనము పెడతాము. అది డైరెక్ట్‌గా అక్కడికెళ్ళకుండా ఆహ్, ఆన్‌లైన్‌లోనే అంటే మన ఫోన్‌లోనే మనం ఒక కంప్లెయింట్‌నయితే రైజ్ చేస్తాము. సో, ఈ కంప్లెయింట్స్ అన్నీ కూడా స్వీకరించుటకు ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు అయితే అనుమతి ఉంది. ఇరవై ఐదో తేదీ నుంచి జీతాలు, పెన్షన్ల హడావిడిలో ఉంటుంది కాబట్టి వీటిని రిసీవ్ చేసుకోరు. ఎందుకంటే అప్పుడు ఆ సమయంలో పట్టించుకోరు వీటిని. మళ్ళీ యథావిధిగా ఒకటో తేదీ నుంచి అయితే అనుమతించబడతాయి. ఇక మనము సిఎఫ్ఎంఎస్‌లో సమస్యలను ఇన్సిడెంట్ రూపంలో హెల్ప్ డెస్క్‌లో రైజ్ చేయవచ్చు. వాటిని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం విజయవాడలో ఉన్న మెయిన్ ఆఫీస్‌లో అటాచ్ చేసి ప్రూఫ్స్ ఆధారంగా స సదరు సరిచేస్తారు. అంటే మన నేమ్ గాని ఏవైనా మన చేంజెస్ ఏం కావాలన్నా కూడా చేస్తారు. ఇక సిఎఫ్ఎంఎస్‌లో ఈఎస్ఎస్ పోర్టల్‌లో ఇన్ఫర్మేషన్‌లో గల వ్యక్తిగత వివరాలు ఏమేమి అప్డేట్ చేస్తారంటే వ్యక్తిగత వివరాలైన అడ్రస్సు, ఒకవేళ అడ్రస్ మారినట్లయితే అడ్రస్సు, కుటుంబ సభ్యుల వివరాలు ఏవైనా ఎవరినైనా యాడ్ చేయాలన్నా, లేదంటే ఎవరైనా తీసేయాలన్నా ఆ విధంగా. బ్యాంకు వివరాలు ఒకవేళ మనము వేరే బ్యాంకులో ఖాతా తీసుకొని ఆ బ్యాంకుకు చాలామంది ఇప్పుడు ఆహ్, ఏ ఏ ఏ బ్యాంకుల నుంచో ఏ ఏ బ్యాంకులో బెనిఫిట్స్ ఇస్తాయో ఆ బ్యాంకులకైతే షిఫ్ట్ అవుతుంటారు. సపోజ్ ఎస్‌బీఐలో పర్మనెంట్‌గా పెన్షన్ ఒకవేళ వేరే బ్యాంక్ నుంచి సపోజ్ యూనియన్ బ్యాంక్ నుంచి పెద్దగా బెనిఫిట్స్ ఏం లేవు ఇక్కడ అని చెప్పేసి ఎస్‌బీఐకి మారాలనుకున్న వారు, సో, అలాంటి వివరాలను కూడా ఇక్కడ మనకైతే ఎడిట్ ఆప్షన్‌లో ఉపయోగించుకొని మార్పు చేసి సదరు డాక్యుమెంట్స్ స్కాన్ కాపీలను అప్‌లోడ్ చేస్తే మన ఎస్‌టీఓకు పంపబడతాయి. సో, మనకు మనం అర్జీ పెట్టుకోవాలి. అంటే ఈ విధంగా మన పాస్‌బుక్ కొత్త పాస్‌బుక్‌కి సంబంధించి స్కాన్ చేసి పంపించి ఇంకా అవసరమైన డాక్యుమెంట్స్ పంపించామంటే ఎస్‌టీఓ the దగ్గర పంపించబడతాయి. ఎస్‌బీఐ ఎందుకు చెప్పానంటే ఎస్‌బీఐలో పర్మనెంట్‌గా మనకు ఆహ్, పెన్షన్ అకౌంట్‌గా పెట్టుకున్నట్లయితే ఇక్కడ కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. లోన్ ఈజీగా వస్తుంది. అలాగే ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది. అవన్నీ మనము ఎస్‌బీఐ పో సంబంధించి ఆ వీడియోలో తెలుసుకుందాము. ఇక మనం మన ఎస్‌టీఓ గారిని ఆహ్, రెక్టిఫై ఎస్‌టీఓ గారిని కలిసి రెక్టిఫై అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. సో, అప్లై చేసేది ఆన్‌లైన్‌లోనే. సో, మనము త్వరగా పని ముగించుకోవాలంటే ఎస్ ఎస్‌టీఓ గారిని కలవాలి.
సో, ఇటీవల సీఎఫ్ఎంఎస్‌లో కొన్ని అధికారాలనైతే కింది స్థాయికి బదలాయించడంతో హెల్ప్ డెస్క్‌లో మనం రైజ్ చేసిన ఇన్సిడెంట్‌లను R P C error non display of tail వంటి సాంకేతిక అంశాలను సీఎఫ్ఎంఎస్ కార్యాలయం విజయవాడలో అయితే క్లియర్ చేస్తున్నారు. సో, ఈ కొన్ని సాంకేతిక ఆహ్, లోపాలున్నాయి. సో, వాటిని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. మిగిలిన ఇన్సిడెంట్స్ అనగా ఏవైతే డేట్ ఆఫ్ బర్త్ గాని, డేట్ ఆఫ్ బర్త్ సవరణ లేదా ఎంట్రీ, స్పౌస్ నేమ్ కరెక్షను, ఒకవేళ స్పౌస్ నేమ్ తప్పున్నట్లయితే కరెక్షన్ చేసుకోవచ్చు. ఇలా నోట్ చేయడము, మొబైల్ నంబర్ ఎడిట్ చేయడము, ఎంటర్ చే- అంటే మొబైల్ నంబర్ మార్చామనుకోండి అది కూడా ఇక్కడ మార్చుకోవచ్చు. సో, ఇటువంటి అంశాలన్నీ పీపీఓ మరియు పెన్షనర్ రికార్డ్ ఆధారంగా మార్పు చేయవలసి ఉంటుందని అయితే సంబంధిత ఎస్‌టీఓలకు పంపుచున్నారు. సో, ఏమైనా మనకు కావాల్సిన ఎడిట్ అంటే మనకు మన డీటెయిల్స్‌లో ఏదైనా మనం మార్పు చేసుకోవచ్చండి ఆన్‌లైన్ ద్వారా. ఇక ఎస్‌టీఓ కార్యాలయంలో సిబ్బంది కొరత, అంటే తక్కువ సిబ్బంది, అలాగే పనుల ఒత్తిడి వంటి ఇబ్బందులతో వారు మన ఇన్సిడెంట్‌పై అయితే దృష్టి పెట్టడం లేదు. అందుకే మనము ఎస్‌టీఓ గారిని డైరెక్ట్‌గా ఎళ్లి కలుస్తున్నాం ఇక్కడ. ఇక్కడ మనం చెప్పుకున్నాం కదండీ. సో, ఎస్‌టీఓ గారిని కలిసి దగ్గరుండి ఈ పని అయితే చేపించుకున్నాం. ఇక మనం ఇన్సిడెంట్ రైజ్ చేసినప్పుడు వాటిపై టైమ్ బౌండ్ యాక్షన్ అయితే నిర్దేశించాలని మన State Government Pensioners Association A P Guntur వారైతే డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని ఇప్పటికే పలుమార్లు ఆహ్, కోరుచున్నప్పటికీ సరైన ఉత్తర్వులు రాలేదు. సో, త్వరలో రాగలవని అయితే ఆశిద్దాము. సో, ఇది ఫ్రెండ్స్ పెన్షన్‌కి సంబంధించిన తాజా సమాచారము. సో, వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.